అందరు బాగున్నారా? దేవునికి స్తోత్రం. మరి ఈరోజు మరి మక్తా గ్రామంలో దేవుడు మనల్ని నడిపించి చక్కని క్యారల్స్ చేసుకోవడానికి దేవుడు మనకు కృప చూపించినందుకు దేవునికి స్తోత్రం. క్యారల్స్ అనగానే చాలా చాలా ఎలా ఉంటుందంటే అక్కడికి వెళ్ళేసి పాట పాడి చిన్న వాక్యం చదివి ప్రార్థన చేసేసి వెళ్ళిపోతారు. కానీ మనం ఏంటంటే ఒక సెమీ క్రిస్మస్ లాగా మనము ఎంతమంది ప్రజలమవుతున్నామో అంతమంది ఇక్కడ చేరుకొని ఈ గ్రామస్తుల కొరకు మరి గ్రామంలో ఉన్న వారి కొరకు ప్రార్థనలు చేస్తూ మనం కూడా దేవునిలో బలపడడానికి ఈ యొక్క క్రిస్మస్ చిన్న కూటమిని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. అయితే క్రిస్మస్ అనగానే అందరికీ గుర్తొచ్చేది గొల్లోళ్ళు, మళ్ళీ తర్వాత జ్ఞానులు, సుట్ట, దేవుని దూత, మరియమ్మ, యోసేపు, ఇలా అందరినీ మనం గుర్తు చేసుకుంటూ ధ్యానిస్తూ ఉంటాం. కొంచెం లోతులోనికి వెళ్ళినట్టయితే యేసుక్రీస్తు ప్రభువు గర్భంలో ఉన్నప్పుడు, యేసుక్రీస్తు ప్రభువు మరియమ్మ గారి గర్భంలో ఉన్నప్పుడు ఒక తల్లి దగ్గరికి ఈ యొక్క మరియమ్మ గారు వెళ్ళడం జరిగింది. ఆ తల్లి గురించి ఈరోజు మనం కొద్దిసేపు ధ్యానించుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా. లూకా సువార్త 1వ అధ్యాయం, లూకా సువార్త 1వ అధ్యాయము మొదటి నుండి కొన్ని వచనాలు చదువుకుందాం. చదవనక
మొదటి వచనం నుంచేనా పాస్టమ్మ?
కాదండి, 8వ వచనం.
8వ వచనం. అదే జెకర్యా తన తరగతి క్రమము చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మము జరిగించుచుండగా యాజక మర్యాద చొప్పున ప్రభు ఆలయంలోనికి వెళ్ళి ధూపం వేయుటకు అతనికి వంతు వచ్చెను.
చాలు. ప్రేమగల దేవా, దయగల రక్షకుడా యేసయ్యా, నీకు స్తోత్రం. ఈ వాక్యం ద్వారా నీ ప్రజలతో నువ్వేమి మాట్లాడాలని ఉద్దేశించున్నావో అట్టి మాటలని నేను పలుకుదును గాక. నీ వాక్యము రెండంచుల ఖడ్గము కనుక వారిని నన్ను ఇరువురిని కూడా ప్రభా నా తండ్రి ఈ వాక్యము సరిచేయనట్టుగాను బలపరిచినట్టుగాను మీరు దయచూపమని యేసు నామమున అడుగుతున్నాను తండ్రి. ఆమేన్. హల్లెలూయా. అయితే ఇక్కడ జకరయ్య, ఏం పేరు? జకరయ్య అన్నటువంటి అతను, అతని భార్య పేరు ఎలిజబెత్. ఏం పేరు? ఎలిజబెత్. ఈ ఎలిజబెత్ అనే అటువంటి ఈమె మరియమ్మ ఉంది కదా, మరియమ్మకి ఈమె ఒక చుట్టం అన్నమాట.
ఏమంటారు కజిన్స్ని, అదే వాళ్ళ ఏమంటారు చిన్నమ్మ పెద్దమ్మ కూతురు లాగా అనమాట. అలా ఉన్నటువంటి ఈ యొక్క అమ్మకి పిల్లలు లేరు. చాలా సంవత్సరాలుగా వాళ్ళకి పిల్లలు లేరు. అప్పటికే వాళ్ళు చాలా ముసలోళ్ళు, జకరయ్య ప్లస్ ఎలిజబెత్ అమ్మ. మనము పిల్లలు ఎక్కువ రోజులుగా పుట్టకుండా ఉండి తర్వాత పిల్లలను కన్నది ఎవరిని అని మనం అంటే అందరం అబ్రాహం శారమ్మ అని చెప్తాం. అయితే నూతన నిబంధన లోపల పిల్లలు లేకుండా ఉండి పిల్లలని కన్నది ఎవరయ్యా అని అంటే జకరయ్య, ఎలిజబెత్. అయితే ఇక్కడ ఈ ఎలిజబెత్ వాళ్ళ భర్త ఉన్నాడు కదా జకరయ్య గారు, ఆయన ఏం చేస్తుండంట? ధూపం వేస్తున్నాడంట. ఏమేస్తున్నాడు? ధూపం వేస్తున్నాడు.
ధూపం వేస్తున్నాడు.
అతను ఒక యాజకుడు. అయితే తన వంతు వచ్చినప్పుడు ఆ యొక్క మందిరంలోనికి వెళ్ళి ధూపం వేస్తున్నాడంట. ధూపం వేస్తూ వేస్తూ ఉన్నాడు ఎన్నో సంవత్సరాలుగా. ధూపం అంటే ప్రార్థన జీవితానికి సాదృశ్యం. ఎన్నో సంవత్సరాలుగా ధూపం వేస్తున్నారు, దేవుడా మాకు పిల్లల్ని దయచేయండి, మాకు పిల్లల్ని దయచేయండి అని. కానీ ఆ రోజులలో దేవుని యొక్క వాక్కు రావడము కష్టము. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకంటే అప్పటికి 400 సంవత్సరాలు అవుతుంది, దేవుని వాక్యము కానీ దేవుని వాక్కు కానీ ప్రత్యక్షం కాలేదు. అప్పటికి ఏ విధమైనటువంటి ప్రవక్తల చేత దేవుని యొక్క ప్రత్యక్షత కనపరచబడలేదు. మళ్ళీ తర్వాత వాళ్ళకి ఏమంటారు, వాళ్ళు దర్శనాలు చూడడం కానీ లేకపోతే కలలు కనడం అవన్నీ స్టాప్ అయిపోయినాయి దాదాపు 400 సంవత్సరాలు. అయినా కూడా ఆ సమయంలో ఈ జకరయ్య మరియు ఎలిజబెత్ ఎంతో నమ్మకంగా దేవుణ్ణి సేవిస్తూ ఉన్నారు. అప్పటికే ఎలిజబెత్ అమ్మకి చాలా వృద్ధురాలు అయిపోయింది, స్త్రీ ధర్మం కూడా నిలిచిపోయింది. అలాంటి సిచ్యువేషన్లో ఉన్నప్పుడు ఇప్పుడు ప్రభువు దూత జకరయ్య ధూపం వేయడానికి పోయింది కదా లోపలికి. లోపల వంగనే ఇప్పుడు ప్రభు దూత వెళ్ళి ఆయనను పలకరించిందంట. ఆయనకు దర్శనం కలిగింది.
హల్లెలూయా.
ఆ దర్శనంలో ప్రభుదూత చెప్తుంది, జకరయ్య నీకు ఒక కొడుకు పుడతాడు, ఆ కొడుకు రాబోవు మెస్సయ్యను గూర్చి ప్రకటించే ఒక శబ్దం. కాబట్టి నువ్వేం చేస్తావంటే నువ్వు ఈ విషయాన్ని నమ్మి దేవుని స్తుతించు అన్నట్టుగా చెప్తుంది అన్నమాట. అప్పటి వరకు దర్శనం కలగలేనందువల్ల ఇతడు ఆయనకేం చెప్తాడంటే, నువ్వు అతనికి యోహాను అని పేరు పెట్టమని చెప్తాడు. చెప్పితే ఈయన ఏం చేసిండంటే నమ్మడు.
నమ్మడనమాట. నమ్మకుంటే ఏం చేస్తాడు? నిజంగా జరుగుతుందా, మేము ముసలోళ్ళమైనాం అని నమ్మనందువలన ఇతనికి ఏమవుతుంది అంటే నోరు పడిపోతుంది.
నోరు పడిపోతుంది.
ఏం పడిపోతుంది? నోరు పడిపోతుంది. బయటకు వచ్చిండు, సైగలు చేస్తున్నాడు. సైగలు చేస్తుంటే వీళ్ళకి ఎవరికి అర్థమవుతుంది, అరే లోపలికి పోయేంత వరకు మంచిగానే ఉన్నాడు, లోపలికి ఏంటి బయటకు వచ్చేసరికి సైగలు చేస్తున్నాడు, ఏమైంది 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 అని అంటే ఎవరికి అర్థం కాదు. ఈలోపు దేవుని దూత ప్రకటించిన రీతిగా ఈ వీళ్ళకి వాళ్ళ భార్యకి గర్భధారణ జరుగుతుంది. గర్భంలో శిశువు ఎదుగుతూ ఉంటాడు. ఆయన కి దాదాపుగా 6 నెలలు గర్భంలో ఉన్నప్పుడు, 6 నెలల పిండంగా ఉన్నప్పుడు, ఇప్పుడు మరియమ్మ గారికి కూడా దేవుని దూత వచ్చి, మనం పాట పాడుకున్నాం కదా నాజరేతు పట్నాన నాగమనే దారిలో, ఆ దేవుని దూత వచ్చి ఈమెకు కూడా చెప్తుంది అనమాట, మీ యొక్క బంధువైనటువంటి ఎలిజబెత్ ఇప్పుడు 6 నెలల గర్భిణి, నాకెట్లా జరుగుతుంది ప్రభువా, నేను పురుషుని ఎరగని దాన్ని అన్నది కదా. ఆమె ముసలామెకు ఇప్పుడు 6 నెలల గర్భం ఏ విధంగా విచిత్రమైందో, ఇప్పుడు నీకు కూడా కన్యవే, కానీ పరిశుద్ధాత్మని శక్తి నిన్ను కమ్ముకుంటుంది కాబట్టి నీకు కూడా గర్భం వస్తుందని చెప్తుంది అనమాట. ఆ చెప్పిన తర్వాత ఇప్పుడు మరియమ్మ దగ్గర నుండి దూత వెళ్ళిపోయింది. ఈ తర్వాత ఈమె ఏం చేసిందంట, కోనసీమలో ఉందంట వాళ్ళ ఇల్లు, అక్కడికి ఈ మరియమ్మ వెళ్ళిందనమాట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎప్పుడైతే మరియమ్మ అక్కడికి వెళ్ళిందో, వెళ్ళగానే ఆమె యొక్క గర్భములో ఉన్నటువంటి శిశువు ఉన్నాడు కదా, ఆ శిశువు ఆమెను చూసి గంతులేసిందంట.
గంతులు వేసి, గంతులు వేసి.
హల్లెలూయా, హల్లెలూయా. అద్భుతమైన సన్నివేశం అండి అది. ఆమె గర్భంలో ఉన్నటువంటి లోకరక్షకుణ్ణి చూసి ఈమె గర్భంలో ఉన్నటువంటి శిశువు ఏం చేస్తుండు, గంతులు వేస్తే అప్పుడు ఎలిజబెత్ పరిశుద్ధాత్మతో నిండుకుంటది. హల్లెలూయా.
ఆమేన్.
ఈ పరిశుద్ధాత్మతో నిండుకున్నటువంటి ఈమె ఇప్పుడు అంటుంటది, చదువుతారండి వచనాలు కొంచెం?
42వ వచనం.
చదవండి.
అంతట ఎలిజబెతు పరిశుద్ధాత్మతో నిండుకొనినదై బిగ్గరంగా ఇట్లనెను, స్త్రీలలో నీవు ఆశీర్వదించబడిన దానవు, హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా. స్త్రీలలో నీవు ఆశీర్వదించబడిన దానవు.
నీ గర్భఫలమును ఆశీర్వదించబడును. నా ప్రభు తల్లి నా యొద్దకు వచ్చుట నాకెలాగు ప్రాప్తించెను?
నాకు ఎలాగు ప్రాప్తించెను. అప్పటి వరకు ఈ ఎలిజబెత్ ఆమెకు అక్క, ఈమెనే చిన్నది. కానీ అప్పుడు అంటుంది, నా ప్రభువు తల్లి నా యొద్దకు వచ్చుటకు ఇది ఎలాగు తటస్థించెను అంటే సంపూర్ణంగా దేవుని ఆత్మచేత నింపబడినటువంటి ఎలిజబెతు ప్రవచన రీతిగా మాట్లాడుతుంది. ఆమె ఆత్మలో సంతోషిస్తుంది. వాక్యం వింటున్నటువంటి ప్రియమైన దేవుని బిడ్డ, నువ్వు దేవుని సన్నిధికి వస్తున్నావు, దేవుని కార్యాలను చూస్తున్నావు, దేవుడు అంటే నీకు నమ్మకం ఉంది, ప్రార్థన ఎంత చేస్తున్నావు, అంత బాగానే ఉంది. కానీ నీవు దేవుని యొక్క క్రియలను, దేవుని యొక్క కార్యాలను గ్రహించగలుగుతున్నావా? ఈ రాత్రి దేవునితో మాట్లాడుతున్నాడు. మనం దేవుని కార్యాలను గ్రహించిన వారమైతే ఆ ఎలిజబెత్ లాగా ఆత్మతో నిండుకొని జరగబో విషయాల గురించి మనం ఏం చేస్తాం? దేవుని స్తుతిస్తాం. ఆమె అంటుంది, స్త్రీలలో నువ్వు ధన్యురాలు అమ్మా, నీవు ధన్యురాలువి, నా ప్రభువు తల్లి నా ఎదుటకు వచ్చుటకు నాకు ఎలాగూ ప్రాప్తించాను.
ఆమేన్.
చాలా సంతోషపడుతుంది. అంటుంది, అమ్మా నువ్వు వచ్చినప్పుడు నా గర్భంలో ఉన్న శిశువు గంతులు వేసిండు. హల్లెలూయా.
హల్లెలూయా.
యోహానంట బాప్తిసం ఇచ్చే యోహాను గంతులు వేస్తుండంట. అంత అద్భుతమైనటువంటి రీతిలో వారిద్దరి సంగమం అనేది జరుగుతూ ఉందన్నమాట. వాళ్ళిద్దరు కలుసుకున్నప్పుడు అలా జరిగింది. క్రైస్తవుడు క్రైస్తవుడు కలుసుకున్నప్పుడు, ఒక విశ్వాసి ఇంకొక విశ్వాసం కలుసుకున్నప్పుడు పనికి మాలిన చెత్త మాటలు రావద్దు, కానీ ఏం జరగాలి? దైవికమైన కార్యాలు జరగాలి. హల్లెలూయా. దేవుని గూర్చినటువంటి స్తుతి ఉండాలి, దేవుని గూర్చినటువంటి మాటలు ఉండాలి, మనం బలపరచబడేటువంటి మాటలు మనకు ఉండాలి.
హల్లెలూయా.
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 ఓ సిస్టర్ ఇంకో సిస్టర్ని కలిసిందనుకో, ఆ సిస్టర్ తెలుసా ఇట్లా చేసింది, ఇట్లా చేసింది, అట్లా చేసింది, ఇట్లయింది, అట్లయింది, పనికి మాలిన చెత్తంతా మాట్లాడుకోకూడదు మనము. దేవుని వాక్యం ఉంది మలాఖీ గ్రంథంలో 4వ అధ్యాయంలో ఉంటదట, ఉన్నది ఉంటదట కాదు, ఉన్నది ఏమని ఉంది తెలుసా? దేవుని బిడ్డలు కలుసుకున్నప్పుడు వాళ్ళు మాట్లాడే మాటలకు జ్ఞాపకార్థంగా ఒక గ్రంథం రాసిండంట.
ఒక గ్రంథంలో రాస్తారు, గ్రంథంలో రాస్తారు.
దేవుని మాటలు నువ్వేమేం మాట్లాడుతున్నావు అనేది అంతా రాయబడుతుంది. ఆ గ్రంథాలు ఎప్పుడు విప్పబడతాయంటే ప్రకటన గ్రంథం 19వ అధ్యాయంలో మనం చూసినట్టయితే ఆ గ్రంథాలు విప్పబడతాయి.
చదవమంటారా పాస్టర్?
హల్లెలూయా.
హల్లెలూయా.
చదవండి.
4వ అధ్యాయము మలాకి, ఎక్కడంటే
4వ వచనం.
అప్పుడు యెహోవా యందు 16వ వచనము. అప్పుడు యెహోవా యందు భయభక్తులు కలవారు ఒకరితో ఒకరు మాట్లాడుకొనుచుండగా యెహోవా చెవియొగ్గి ఆలకించెను.
Praise the Lord. హల్లెలూయా.
హల్లెలూయా.
యెహోవా చెవి యొగ్గి ఆలకించెను.
ఆలకించెను.
ఇక్కడ ఈ ఇద్దరు స్త్రీలు మాట్లాడుకుంటుంటే పరిశుద్ధాత్మతో నింపబడింది. పరిశుద్ధాత్మలో ఆమె ప్రవచనం ఎత్తి మాట్లాడుతుంది ఎలిజబెత్. మరి నువ్వు నేను కలుసుకున్నప్పుడు ఏం మాట్లాడుతున్నాం? మన మాటల్ని దేవుడు ఒకరోజు లెక్క అడుగుతాడు మనకి. హల్లెలూయా.
హల్లెలూయా.
క్రిస్మస్ సందర్భంగా దేవుడు మనకు ఒక విషయాన్ని చెప్తా ఉన్నాడు. మనం కలుసుకున్నప్పుడు ఏం మాట్లాడుతున్నాం? మనకు ఒక సందేశాన్ని, ఒక హెచ్చరికనిస్తున్నాడు దేవుడు. అంతేకాదు, మనల్ని దేవుడు చెయ్యి విడిచిపెట్టేవాడు కాదు. వీళ్ళు ఎన్నో సంవత్సరాలుగా ప్రార్థన చేసిండ్రు, ఎన్నో సంవత్సరాలుగా ధూపం వేసిండ్రు, కానీ అప్పటి వరకు ఎలాంటి క్రియ జరగలేదు. ఎప్పుడైతే దేవుని దూత వాళ్ళ దగ్గరకు వచ్చిందో ఇప్పుడు అతను ఏమైండు, ఆమె ఏమైంది, గర్భవతి అయింది. హల్లెలూయా. ఆ తర్వాత ఆ కుమారుడు జన్మిస్తాడు.
హల్లెలూయా.
జన్మించిన తర్వాత అప్పుడు అందరూ పోయి ఏమనుకుంటారంటే, ఆయన పేరు జకరియా కదా, మనం పిల్లలు కూడా పుడితే ఆ తాత పేరు కలవాలని ఇట్లా పెడతారు. అప్పటి కాలం వాళ్ళు ఆ జకరయ్య కాబట్టి ఈయన పేరు కూడా జకరయ్యని పెడదాం అనుకుంటారు. అయితే పోయి అడుగుతారు, ఏమయ్యా నీ కొడుకు పేరు ఏమని పెడదాం అనుకుంటున్నాం, మేమైతే జకరయ్య పెడదాం అనుకుంటున్నాం అంటే ఆయన మాటలు రావు కదా. ఇప్పుడు అంటున్నాడు ఆయన, నాకు పలక తీసుకురండి అని సైగ చేస్తాడు. పలక బల్పం తెచ్చినప్పుడు యోహాను అని రాస్తాడు. హల్లెలూయా. ఎప్పుడైతే దేవుని దూత అతనికి ఏమి చెప్పిందో ఆ పేరు రాయగానే అతని నాలుక సడలింపబడి అతడు మాటలు మాట్లాడతాడు. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డ, దేవుడు చెప్పింది చెప్పినట్టుగా దేవుడు దాసుల ద్వారా ప్రకటింపబడినటువంటి వాక్యము, లేదంటే దేవుని బిడ్డలు నిన్ను కలిసినప్పుడు ప్రకటించబడిన వాక్యం ఏదైతే ఉందో దాన్ని నువ్వు నమ్మి దేవుని స్తుతించినట్టయితే, హల్లెలూయా, అతడు నమ్మనందువల్లనే కదా మూగవాడయ్యాడు. నువ్వు ఎప్పుడైతే నమ్మి దేవుని స్తుతిస్తావో దేవుని కార్యములు చూసినప్పుడు అంట అతనికి ఏమైంది, మళ్ళీ తిరిగి నోరివ్వబడింది, తిరిగి అతని మాటలు ఇవ్వబడింది. హల్లెలూయా. ఒక్కసారి మన జీవితంలో ఒక చిన్న మిస్టేక్ చేసినా తిరిగి మనం దేవునితోని సంధానం చేయబడాలి. అయ్యో నేను ఈ విషయంలో ఇట్లా అయిపోయినా, ఇక నా జీవితం ఇంతే అయిపోయా, హోగయా మేరా కామన్నట్టుగా నా బతుకు అయిపోయింది దేవుడా అని అనుకోవడానికి లేదు. తిరిగి మళ్ళీ మనం కట్టబడాలి దేవునితో. హల్లెలూయా. ఆ జెకర్యా కూడా ఏం చేసిండు, అరే దేవుని దర్శనం చూసినా కానీ ఎందుకు అతను నమ్మలేకపోయినా అంటే 400 సంవత్సరాలు అయిందండి. అతను నమ్మకపోవడానికి న్యాయం ఉంది, కానీ అక్కడ దేవుని కార్యం నెరవేర్చబడాలి కాబట్టి అక్కడ ఏం జరిగిందంటే ఆయన మూగవాడైపోయాడు. ఎప్పుడైతే తిరిగి ఆయన దేవుడు చెప్పింది చెప్పినట్టుగా రాసిండో వెంటనే అతనికి నోరు వచ్చింది. హల్లెలూయా. ఈ 6 నెలల ముందుగానే ఈ యొక్క శిశువు జన్మించడం జరిగింది. ఆయనే దేవుని మార్గంను సరళము చేయటువంటి ఒక శబ్దం అని యెషయా గ్రంథంలో ఉంది. హల్లెలూయా. ఆ యోహాను ఏలియా వంటి ఆత్మగల వాడై అనేకులను రోషముతోని బాప్తిసం ఇచ్చి యోహాను రోషముతోని మాట్లాడతాడండి. అనేకులను దేవుని వైపు తిప్పినటువంటి వ్యక్తి. మరి నీ నా జీవితంలో క్రీస్తుని నమ్ముకున్నటువంటి నువ్వు నేను ఎంతమందిని దేవుని వైపు నడిపించగలుగుతున్నాం? మన జీవితంలో పనికి మాలిన రోషాన్ని ప్రకటిస్తున్నామా? అందుకే అంటాడు వృధా అతిశయం. ఏం అతిశయం? వృధా, ఉట్టుట్టే అతిశయం, వృధాగా పోయే అతిశయం వద్దు మనకు, గట్టి అతిశయం కావాలి. అదే ప్రభైన క్రీస్తునందు అతిశయం. అందుకే అంటాడు కదా, కీర్తనల గ్రంథంలో నేను గుర్రములను బట్టి రథములను బట్టి అతిశయపడను, కానీ నేను నా ప్రభువునందే అతిశయించుచున్నాను అంటాడు. హల్లెలూయా. మనకి ఏదైనా అతిశయ కారణం ఉందంటే అది మన ప్రభువే.
హల్లెలూయా.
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 ఆయనను బట్టి మాత్రమే నువ్వు నేను అతిశయించాలి. ఏ కార్యం చేసినా చాలాసార్లు మంచి చేస్తేనేమో ఓ మంచి అయింది, దేవుడు మాకు ఇట్లా చేసిండు అనేసి హ్యాపీగా ఫీల్ అవుతాం. కొంచెం నష్టం వచ్చిందనుకో మాకు ఏం కాలేదు అని అంటాం. దేవుని వాక్యంలో ఉంది, ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞత చెల్లించాలంట. హల్లెలూయా.
హల్లెలూయా.
అదే దేవుని చిత్తమట. హల్లెలూయా.
హల్లెలూయా.
మ్యాక్సిమంగా నేను అదే ప్రార్థన చేస్తా, దేవునికి స్తుతి చెల్లిస్తా. మంచి జరిగినా నీకు స్తోత్రం ప్రభువా, చెడు జరిగినా నీకు స్తోత్రం. ఇదేంటి విచిత్రమైన బోధ అనుకుంటుండ్రా? దేవుని వాక్యం అదే చెప్తుంది. ప్రతి విషయంలో అంటే మంచి మాత్రమేనా, చెడు ఉండదా? రెండిటి విషయాలలో దేవునికి ఎప్పుడైతే స్తుతి యాగం చెల్లిస్తామో అప్పుడు దేవుని నామం మహిమపరచబడుతుంది. మీకు ఒక విషయం చెప్తాను, కీడు వెనుక దేవుడు మేలును దాచిపెట్టాడు.
మేలు.
హల్లెలూయా. మనకి ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి కీడుగా అనిపిస్తుంది, కానీ దాని వెనకాల పెద్ద మేలు దాచిపెట్టాడు.
హల్లెలూయా.
అందుకు దేవుని స్తుతించాలి. ఆమేన్. హల్లెలూయా. మరి అట్టి కృప చేత, కృతజ్ఞత కలిగినటువంటి మనసు చేత దేవుడు మన అందరినీ దీవించి ఆశీర్వదించును గాక.
హల్లెలూయా.
ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రం. మరి ప్రేమించి ఇచ్చిన ఈ సమయం కొరకై వందనాలు ప్రభా. మనలైనా మేము కృతజ్ఞత కలిగిన వారమై ఉండునట్టుగా మమ్మల్ని ఆశీర్వదించండి అయ్యా. ముఖ్యంగా ఎలిజబెత్ మరియమ్మ కలుసుకున్నప్పుడు ఏ విధంగా నాయన పరిశుద్ధాత్మతో నింపబడిన వారై నీ కార్యములను వెల్లడిపరిచి ఉంటున్నారు. విశ్వాసి విశ్వాసి కలుసుకున్నప్పుడు ప్రభా నీ కార్యములను మాత్రమే మేము మాట్లాడదాం గాక. నాయనా నా తండ్రి, పనికి మాలినటువంటి మాటలను, వృధా అతిశయంను మా నుండి దూరము చేసి నీ మాటలకు లోబడి ప్రవ్వా, నీ చిత్తానికి లోబడి ప్రవ్వా, నీ బిడ్డలుగా నీతిమంతులుగా మేము బ్రతుకుదుము గాక. నాయనా నీకు స్తోత్రం అయ్యా. మరి ప్రవ్వా నీతిమంతుడైనటువంటి జకరయ్య ఎలిజబెత్ ఏ విధంగా ప్రవ్వా అయ్యా తమ జీవితంలో ప్రవ్వా నీ ప్రత్యక్షత లేని పీరియడ్లో కూడా నీ కొరకే బ్రతికి ఉంటున్నారు. అలా మేము ఎప్పుడైతే బ్రతుకుతామో యోహానునిచ్చి ఏ విధంగా ఆశీర్వదించావో మమ్మల్ని కూడా ప్రభా గొప్ప విషయముల చేత ఆశీర్వదిస్తావని నమ్మి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను అయ్యా. నా తండ్రి, నీ మార్గంగా పిలువబడుతున్నటువంటి యోహాన్ని నువ్వు వారికి ఇచ్చి ఉంటున్నావు, నీకు స్తోత్రం. మా జీవితంలో కూడా అనేకులకు మేము మార్గదర్శకులుగా ఉండునట్టుగా మమ్మల్ని ఆశీర్వదించి దీవించమని, ఇక్కడ చేరిన ప్రతి బిడ్డను దీవించమని అయ్యా. మరి ఎవరైతే ఈ వాక్యంను చూస్తున్నారో అట్టి బిడ్డలకు కూడా ప్రభా నీ కృప మెండుగా ఉండునుగాక అని ప్రార్థిస్తూ ఈ కొద్ది విన్నపం యేసు నామమున సమర్పిస్తున్నాను తండ్రి.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.